నాతో మాట్లాడాడండి, నాతో మాట్లాడిందే నేను మీతో మాట్లాడుతున్నా. కొన్ని ఎదురవుతాయి కదా, ఈ మధ్య కూడా కొన్ని ఎదురైనాయి. ఏంది ప్రభా అంటే, మరి ఏం ఉండవురా, చల్లగా వెళ్దు కానీ ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ తట్టుకొని చేయాలిరా సేవ. నువ్వు ఎరగందేముంది, కొత్త కాదుగా నీకు, నడు, ఎదురవుతాయి. ఒకటొకటి ఒకటొకటి ఒకటి నేను దాటించుకొచ్చాను ఇంత దూరం, ఇక ముందుకు నువ్వు తోడై ఉన్నాను, భయపడకు, సాగు ముందుకి. వేరే రకంగా నేను రియాక్ట్ అవుదామంటే కానివట్లా, కాకూడదు. అయ్యావంటే మార్కులు పోతాయి. ఓర్చుకో, ఓర్చుకో, సహించు, భరించు, క్షమించు, ప్రేమించు, వదిలే, అంతే. నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయిన నా యేసు నా పక్షమయ్యుండగా, అయిన నా యేసు నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాస ఓడయాత్ర
కొనసాగుచున్నది.